ఈ స్కూల్లో కేవలం ధనవంతుల పిల్లలు ఒకటే చదువుకునేవారు. మైకు ఎటువంటి పిల్లవాడంటే తన ఫ్రెండ్స్ ముందర ధనవంతుడిలాగా నటిస్తూ ఉంటాడు. ఇతను ప్రతిరోజు తన ఫ్రెండ్స్ కి ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చేవాడు. ఇంకా ఇతను ప్రతిరోజు చాలా విలువైన కార్లో స్కూల్ కి వస్తాడు. ఈ కారుకి ఇతను ప్రతిరోజు రెంట్ కట్టేవాడు. స్కూల్లో ఎవరికి తెలియదు ఇతను చాలా బీదవాడని. అమ్మా నాన్న చాలా కష్టపడి ఇతన్ని చదివించేవారు. ఒక రోజు ఇతను తన ఫ్రెండ్స్ కి తన బంగ్లా చూపిస్తా అని ప్రామిస్ చేస్తాడు. తర్వాత ఇతను తన ఫ్రెండ్ కి ఫోన్ చేసి రెంట్ కి ఒక బంగ్లా కావాలి అని చెప్తాడు. ఫ్రెండ్ ఇలా చెప్తుంది, బంగ్లా దొరుకుతుంది కానీ దాని రెంట్ వచ్చి రెండు లక్షల రూపాయలని. కానీ మైక్ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. అయినా కూడా ఇతను తన ఫ్రెండ్ తో సరే అని చెప్తాడు. రాత్రి ఇతను తన అమ్మా నాన్న మాట్లాడుకునే మాటలని వింటాడు. దీంతో ఇతనికి తెలుస్తుంది అమ్మా నాన్న దగ్గర రెండు లక్షల రూపాయలు ఉన్నాయని, ఆ డబ్బులని నాన్న ఆపరేషన్ కి దాపెట్టారని. అయినా కూడా ఇతను తన ఫ్రెండ్స్ ముందర బిల్డప్లు కొట్టడానికి డబ్బులని దొంగలిస్తాడు. కొన్ని రోజుల తర్వాత అమ్మా నాన్నకి తెలుస్తుంది డబ్బులని ఎవరో దొంగలించారని. అయినా కూడా వీళ్లకు కొడుకు పైన అనుమానం రాదు. తర్వాత రోజు ఇతను తన ఫ్రెండ్స్ అందరినీ ఆ బంగ్లాకి తీసుకుని వెళ్తాడు. ఫ్రెండ్స్ అందరూ మైక్ ని చూసి ఇంప్రెస్ అయిపోతారు. అప్పుడే ఇద్దరు పని మనుషులు వస్తారు. మైక్ వారిని చూసి షాక్ అయిపోతాడు. వాళ్ళెవరో కాదు, మైక్ వాళ్ళ అమ్మా నాన్న ఉంటారు.